దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుని యొక్క సన్నిధిలో మనము ప్రభువారి యొక్క శ్రమలను జ్ఞాపకం చేసుకుంటుండగా మరొక సంఘటన ఈ రోజున మనం జ్ఞాపకం చేసుకుందాము. యేసు ప్రభువారు మన కొరకు ఈ లోకానికి వచ్చారని, ఆయన మనల్ని ప్రేమించాడు కాబట్టి మన పాపములను విమోచించుట కొరకై ఆయన ప్రేమను వెల్లడి చేసి విడిపించి మనం ప్రభు యొక్క దేవుని యొక్క బిడలంగా ప్రభుతో ఉండాలని ఆయన కోరుకున్నాడు. అయితే ఈ రోజు మనం చూస్తామంటే యేసు ప్రభువారు ఎందుకు భూమి మీదకు వచ్చారు, ఎందుకు ఆయన చనిపోవాల్సి వచ్చిందని మనం గమనించినట్లయితే మరొక గొప్ప సంఘటన మనకి ఇక్కడ జ్ఞాపకం చేస్తా ఉన్నాడు. ఎందుకంటే పాపం చేసిన ప్రతి వాడు కూడా ఎవడయ్యా అంటే దేవునికి దూరమైపోయిన వాడు. పాపం చేసినటువంటి వాడు వాడు మంచివాడు కాదు, నీతిమంతుడు కాదనమాట. అయితే పాపులను నీతిమంతులుగా చేయటం అనేది ఎవరి వల్ల అయ్యే పని కాదు. అందుకనే బైబిల్లో కూడా మనకేం రాస్తున్నా అంటే, మరి దేవుడట మనుషులను చూసినప్పుడట ఎవడు కూడా నీతిమంతులుగా కనపడలేదంటాడు. ఇక్కడ మనం గమనిస్తూ ఉంటే యోబు గ్రంథంలో ఇరవై ఐదో అధ్యాయం నాలుగో వచనంలో నరుడు దేవుని దృష్టికి నీతిమంతుడై ఎట్లు కాగలడు? స్త్రీకి పుట్టినవాడు ఆయన దృష్టికి ఎట్లు శుద్ధుడు కాగలడు అంటున్నాడు. ఏమన్నాడు? నరుడు ఎలాగా నీతిమంతుడుగా కనపడతాడు అంటున్నాడు. నరుడు అనేవాడు పాపం చేశాడంటే మనకి చెప్పుకున్నట్టుగా ఎక్కువ సార్లు మనకి ఆదాము యొక్క ప్రస్తావన కలుగుతూ ఉంటుంది. కారణం ఏంటంటే ఆదాము నుంచే సమస్తమైనటువంటి కార్యాలు ప్రారంభించబడ్డాయి. ఆదాము నుంచే సృష్టి ప్రారంభించబడింది. ఆదాము నుంచే పతనం అనేది కూడా ప్రారంభమైంది. ఆదాము నుంచే పాపం అనేది ప్రారంభమైంది. ఆదాము నుంచే విడుదల విమోచన కార్యక్రమం అనేటువంటిది కూడా దేవుడు ప్రారంభించినట్టుగా మనకి జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. అందువల్ల ఆదాము అనేటువంటి నరుడు దేవుని చేత సృజించబడినప్పుడు ఆదాము ఏం చేశాడు? పాపం చేశాడు. కనుక ఇప్పుడు పాపం చేసినటువంటి నరుడు దేవుని దృష్టికి ఎలాగ నీతిమంతుడుగా ఎంచబడడాడు? దేవుని యొక్క దృష్టిలో ఎవడు కూడా నీతిమంతుడుగా ఎంచబడలేడు. కారణం ఏంటంటే పాపం అనేది ఉంది కనుక దేవుని యొక్క సన్నిధిలో మానవుని యొక్క పాపము దేవుడిచ్చిన నీతిని పోగొట్టింది. అందుకొరకే నరుడు ఎలాగా దేవుని దృష్టిలో నీతిమంతుడుగా ఎంచబడగలడు అంటున్నాడు. ఎవడు కూడా నీతిమంతుడుగా ఎంచబడలేడు. కారణం ఏంటంటే మనం ఇక్కడ కీర్తనలో నూట ముప్పై కీర్తనలో మూడవ వచనం మనం గమనించినప్పుడు, యెహోవా నీవు దోషములను కనిపెట్టి చూచిన ఎడల ప్రభువా ఎవడు నీ ఎదుట నిలబడగలడు అంటున్నాడు.
నీవు
ఏమన్నాడు? దేవుడు గనుక మనుషుల యొక్క దోషాల్ని కనిపెట్టి చూసినట్లయితే ఎవడు కూడా దేవుని ఎదుట నీతిమంతుడుగా లేకపోతే దేవుని ఎదుట నిలబడగలిగిన వాడు లేడు అని చెప్తున్నాడు. దేవుని ఎదుట నిలబడాలంటే మనకేం కావాలంట?
పాపం లేకుండా ఉండాలి. దేవుని ఎదుట మనం నిలబడాలంటే ఏం కావాలి? నీతి అనేది కావాలి. కారణం ఏంటంటే దేవుడు నీతిమంతుడు. ఒక నీతిమంతుడు ముందు ఒక అనీతిమంతుడు నిలబడలేడు. కనుక ఇప్పుడు దేవుడు మనుషులను చూచినప్పుడు, పాపాలు ఎంచినప్పుడు ఎవడు కూడా దేవుని ఎదుట నీతిమంతుడుగా కనపడలేడని చెప్తున్నాడు. అదే కీర్తనలో మనం గమనిస్తూ ఉంటే నూట నలభై మూడో కీర్తనలో రెండో వచనం మందు చెప్తున్నాడు, సేవకునితో వ్యాజ్యమాడకము, సజీవులలో ఒక్కడును నీ సన్నిధిని నీతిమంతుడుగా ఎంచబడడు అని చెప్తున్నాడు. ఏమన్నాడు? నీ యొక్క సేవకులతో నువ్వు వ్యాజ్యమాడొద్దు ప్రభా. దేవుడు వ్యాజ్యమాడుతా ఉన్నాడు. ఎందుకు వ్యాజ్యమాడుతా ఉన్నాడు? వ్యాజ్యం అంటే ఏంటి? ఇద్దరి మధ్యలో విరోధము, ఇద్దరి మధ్యలో తగువ, ఇద్దరి మధ్యలో ఆ యొక్క విభేదాలు కలగటం ద్వారా వారిద్దరు కూడా వాదించుకుంటా ఉంటారు. ఆ వ్యాజ్యం అనేది ఏదయ్యా అంటే ఒకడి మీద ఒకడు ఆరోపణ చేసుకున్నప్పుడు వాటిని వివరించుకోవటం. దేవుడు గంగా మానవుల్ని ఎదురుగా నిలబెట్టి వాళ్ళ మీద వ్యాజ్యం, దేవునితో మనం వ్యాజ్యం ఆడటానికి సరిపోము. దేవుడు ఒకవేళ మన మీద వ్యాజ్యం ఆడాడు అనుకోండి, ఆయన ఎదుట ఒక్కడు కూడా నీతిమంతుడుగా కనపడ్డు అని చెప్తున్నాడు. ఒక్కడు కూడా నీతిమంతుడుగా కనపడ్డు అన్నాడు. అదే మాటలు మనకి ప్రసంగిలో కూడా ఏడో అధ్యాయం ఇరవై వచనం ఉంది. మనకి ప్రసంగి అయిన సొలొమోను జ్ఞాని రాస్తా వచ్చాడు చూడండి. పాపము చేయక మేలు చేయుచుండు నీతిమంతుడు భూమి మీద ఒక్కడైనను లేడు అట. ఏమన్నాడు? నీతిమంతుడు లేడు, పాపము చేయకుండా ఉండేవాడు. అందరూ కూడా పాపం చేశారు. అదే మాట మనకి పౌలు గారు చెప్పినట్లుగా అందరూ కూడా పాపం చేశారు కనుక దేవుడిచ్చే మహిమను పొందలేకపోయారు. కాబట్టి ఇప్పుడు పాపము చేయకుండా భూమి మీద ఒక్క నరుడు కూడా లేడు కనుక దేవుడు మనుషుల యొక్క పాపాలని ఎంచి చూసినట్లయితే ఏ ఒక్కడు కూడా దేవుని ఎదుట నిలబడలేడు. అందుకొరకే ఇప్పుడు ఏం చేశాడంటే దేవుడు తన ప్రియకుమారుడైన యేసుక్రీస్తు వారిని మన కొరకు ఈ భూలోకానికి పంపించి మన నిమిత్తము ఆయనను మరణానికి అప్పగించాడు. ఎందుకు మరణానికి అప్పగించాడు అంటే మనలను నీతిమంతులుగా చేయటానికి అని చెప్తున్నాడు. మనలను నీతిమంతులుగా చేయటానికి. ఇప్పుడు చూడండి, రెండో కొరింథీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయంలో ఇరవై ఒకటో వచనం మందు, ఎందుకనగా మనము ఆయన యందు దేవుని నీతి అగునట్లు పాపము ఎరగని ఆయనను మన కోసమే పాపముగా చేసెను. దేవుడు ఏం చేస్తాడంట? పాపము ఎరుగని ఆయననట మన కొరకు ఆయనను అప్పగించాడు. ఎందుకంటే మనలను నీతిమంతులుగా చేయటానికి. పాపమెరుగని ఆయనను, ఎవరిని? యేసు క్రీస్తు వారిని మన కొరకు ఆయన అప్పగించాడు. యేసు క్రీస్తు వారి యొక్క జీవితాన్ని మనం చూసినప్పుడు ఆయన కన్య మరియా గర్భమందు పరిశుద్ధాత్మ ద్వారా జన్మించాడు. ఆయన జన్మలో పాపము లేదు, ఆయన జీవితంలో పాపము లేదు. అందుకని ఇక్కడ ఏమన్నాడు భక్తుడు? యేసు క్రీస్తు వారిని పాపము లేకుండా ఆయన జన్మించాడు. అంటే పాపము ఎరుగని ఆయనను మన కోసము పాపముగా చేసి ఆయన ఇక్కడికి పంపించాడని చెప్తున్నాడు. ఆయన ఇక్కడికి పంపించాడు, పాపముగా చేశాడట. ఎందుకు చేశాడయ్యా అంటే ఈ శరీరం అనేది పాప సంబంధమైంది. అందుకనే పౌలు గారు రోమీయులకు రాసిన పత్రికలో ఏడో అధ్యాయంలో ఎంతగానో బాధపడతా ఉంటాడు. అయ్యో, నా శరీరమందు నేను కొట్టుమిట్టాడుతున్నాను, నా శరీరములో రెండు నియమాలు నన్ను బాధ పెడతా ఉన్నాయి. ఒకటి పాప సంబంధమైన నియమము, రెండవది ఆత్మ సంబంధమైన నియమము. కనుక పాప సంబంధమైన నియమము నన్ను పాపం వైపు లాగుతా ఉంది, ఆత్మ సంబంధమైన నియమము నన్ను ఆత్మ వైపు లాగుతా ఉంది. ఇద్దరు పట్టుకొని ఒక మనిషిని లాగుతా ఉన్నప్పుడు ఏమవుతా ఉంటది? ఏమవుతుంది? ఎవడు బలమైనోడైతే అటువైపు వెళ్ళిపోతాం. ఆ రెండు నియమాలు ఏం చేస్తున్నాయంట, మన యొక్క హృదయాన్ని అవి లాగుతా ఉన్నాయి. కనుక మన శరీరంలో దేవునితో మనం ఉండాలని ఎక్కువగా ఆశపడినప్పుడు ఆత్మ సంబంధమైన నియమం మనల్ని లాగుతూ ఉంటుంది ఎక్కువగా. దేవుడితో కాకుండా లోకంతో మనం ఉండాలని ఎక్కువ ఆశపడినప్పుడు పాప సంబంధమైన నియమం మనల్ని ఎక్కువగా లోకం వైపు లాగుతూ ఉంటుంది. అందువలన ఇప్పుడు ఏమైందంటే మన శరీరం అనేది పాప సంబంధమైంది. మన శరీరము పుట్టుకతో పాపము, జన్మ పాపము ఉంది. మనం చేసే కార్యాల ద్వారా పాపములుగా చేయబడ్డాం. కానీ యేసుక్రీస్తు వారు పాపము లేకుండా జన్మించాడు, పాపము లేకుండానే జీవించాడు. పాపము లేకుండా జీవించాడు కనుక పాపము ఎరుగని ఆయనను మన కొరకు దేవుడు ఏం చేశాడంట? పాపిగా చేశాడు. ఎలాగ పాపిగా చేశాడు? నీ శరీరంలోకి పంపించాడు. మానవ శరీరముగా ఆయన జన్మించాడు. అదే పాపముగా చేయటం అంటే. ఆ పాపముగా చేయబడి ఇప్పుడు ఆయన మనలను నీతిమంతులుగా చేయటానికి సిలువకు అప్పగించాడు అని చెప్తున్నాడు. మనలను నీతిమంతులుగా చేయటానికి ఆయనను సిలువకు అప్పగించాడు. కారణం ఏంటంటే ఒక్కడు కూడా నీతిమంతుడు భూమి మీద లేడు అని చెప్పాడు. దేవుడు ఆకాశంలోంచి తొంగి చూస్తున్నప్పుడట ప్రతివాడు కూడా మార్గము తొలగిపోయి చెడిపోయి ఒత్తిగా చెడిపోయి ఉన్నారని రాస్తున్నాడు. అనీతిమంతులు అయినటువంటి మనలను నీతిమంతులుగా చేయటానికి దేవుడు మనలను ప్రేమించాడు కనుక ఆయన ప్రేమని వెల్లడి చేయటానికి పాపము లేకుండా ఉన్నటువంటి, పాపము ఎరగకుండా ఉన్నటువంటి యేసు క్రీస్తు వారిని ఈ లోకానికి పాప శరీరంతో పంపించాడు. పాప శరీరంతో పంపించాడు. పాప శరీరంతో పంపించి ఆయనను ఇప్పుడు మన కొరకు సిలువకు అప్పగించాడు అని జ్ఞాపకం చేస్తున్నాడు. ఆయన ఇప్పుడు మన కొరకు సిలువకు అప్పగించాడు. అందుకొరకే మన యొక్క పాపములను ఆయన భరించాడు. మన పాపములను ఆయన భరించడం ద్వారా మన పాపానికి పరిహారం ఇచ్చాడు. ఆయన మన పాపానికి పరిహారం ఇచ్చాడు. మన పాపములకు పరిహారం చేయటం ద్వారా ఆయన సిలువకు కొట్టబడ్డాడు అని రాస్తున్నాడు. పేతురు రాసిన మొదటి పత్రికలో కూడా రెండవ అధ్యాయమందు ఇరవై నాలుగో వచనంలో మనం చూస్తే, మనము పాపముల విషయమై చనిపోయి నీతి విషయమై జీవించున్నట్లు ఆయన తానే తన శరీరమందు మన పాపములను మ్రాను మీద మోసుకొనెను. కాబట్టి ఇక్కడ ఏం చేస్తాడంటే యేసుప్రభు వారు పాప శరీరంతో భూమి మీదకి వచ్చి వచ్చిన తర్వాత ఏం చేశాడు? మన పాపములను ఆయన శరీరం మీద మోపుకొని ఇప్పుడు మన నిమిత్తము ఆయన మ్రాను మీద వేలాడాడని చెప్తున్నాడు. ఇప్పుడు మ్రాను మీద వేలాడాడు. ఇప్పుడు అర్థమవుతుందా ఎందుకు యేసు ప్రభు వారు మన కొరకు చనిపోయాడు, ఎందుకు ఆయన సిలువ వేయబడ్డాడు, ఎందుకు ఆయన లోకానికి వచ్చాడు మనకి జ్ఞాపకం చేస్తున్నాడు. ఎందుకు ఆయన లోకానికి వచ్చాడంటే లోకాన్ని దేవుడు ప్రేమించాడు కనుక, లోకమంతా కూడా చెడిపోయి పాపంతో ఉంది కనుక ఆ పాపులను ప్రేమించడం ద్వారా పాపంలో నుంచి విడిపించడానికి ఆయన వచ్చాడు. పాపములను విడిపించాలంటే ఏం కావాలి? ఇప్పుడు మన పాపాన్ని తీసివేయాలి. మన పాపాన్ని తీసివేస్తే గాని మనం నీతిమంతులైనటువంటి దేవుని దగ్గరికి తీసుకురాబడలేము. ఇప్పుడు దే దేవుడు నీతిమంతుడై ఉన్నాడు కనుక, ఆయన నీతిమంతుడు కనుక అనీతిమంతులైన మనం ఆయన దగ్గరికి రాలేము. అందువలన మన పాపములను తీసివేయటానికి మన వల్ల కాలేదు. పాపం చేసిన వాడు ఎవడు కూడా తనను తాను శుద్ధి చేసుకోలేడు. గుంటలో భూమిలో పడినవాడు ఎవడు కాడు బయటకు వస్తాడా? రాలేడు.
ఊబిలో పడినప్పుడు ఆ ఊబిలోంచి ఎవడికి వాడు బయటకు రావటానికి చాలా కష్టం, చాలా కష్టం. ఎందుకంటే ఊబిలో పడ్డవాడు బయటకు రావటానికి ప్రయత్నం చేశాడు అనుకోండి, మరెక్కువగా లోపలికి వెళ్ళిపోతాడు, మరెక్కువగా లోపలికి వెళ్ళిపోతాడు. ఊబిలో పడ్డవాడు కదలటం ప్రారంభించాడంటే తొందరగా మునిగిపోతాడు, తొందరగా మునిగిపోతాడు. కారణం ఏంటంటే మనుషుని యొక్క బరువు ఆ ఊబి అనే దాని మట్టిలో ఏం చేస్తాట, లోపలికి లాగేస్తా ఉంటుంది, లోపలికి లాగుద్ది. అందుకనే ఊబిలో పడ్డవాడు తప్పించుకోవాలంటే ఏం చేయాలంట, వాడు కదలకుండా ఉండాలి, చేతులు రెండు పైకెత్తాలి, ఎవడైనా దగ్గరలో కనపడితే వాడిని పిలవాలి. వాడు వస్తే మనకి ఏదైనా సహాయానికి ఊతను అందిస్తే దాన్ని పట్టుకొని అప్పుడు మెల్లగా చేతులు రెండు బయటకు ఎత్తి కాళ్ళు మెల్లగా పైకి లేపి, కదిలించకూడదు, కదలకుండా కాళ్ళు పైకి లేపి పక్కకు జరిగి ఆ ఊత పట్టుకొని, అంటే ఇచ్చిన సహాయాన్ని పట్టుకొని బయటికి రావాలి, లేకపోతే ఊబిలో మునిగిపోతారు. అందుకని బైబిల్లో రాస్తాడు కీర్తనాకారుడు, మనం పడినటువంటి ఆ గుంటలో నుండి, ఊబిలో నుండి, జిగటగల దొంగ ఊబిలో నుండి, నాశనకరమైన గుంటలో నుండి ఆయన మనల్ని పైకెత్తాలి అని చెప్తున్నాడు కీర్తన నలభయో కీర్తనలో రెండో వచనం. కనుక మనము దేవుని కొరకు ఎదురు చూడాలి, దేవుని యొక్క సహాయానికి మనం అర్థించాలి. దేవుడు మనకి మొర్ర ఆలకించి ఆ నాశనకరమైన గుంటలో నుండి, జిగటగల దొంగ ఊబిలో నుండి ఆయనే మనల్ని పైకి లేపాలి. మనంతటా మనం పైకి రావటము అసాధ్యము. అందుకొరకే దేవుడు మనము పడినటువంటి పాపపు జిగటగల ఊబిలో నుంచి మనల్ని పైకి లేపటానికి ఇప్పుడు ఏం చేశాడంట, ఆయనే పాపిగా లోకానికి వచ్చి ఆ సిలువ అనేటువంటి మ్రాను మీద మన పాపములను భరించి ఆయన చనిపోయాడు. ఆయన చనిపోవటం ద్వారా ఏమైందంట, మన పాపములకు ప్రాయశ్చిత్తము జరిగించబడింది. మన పాపములకు ప్రాయశ్చిత్తం జరిగించబడింది కనుక ఇప్పుడు మన పాపములు ఆయన తీసివేశాడు. పాపము తీసివేశాడు కనుక ఏమవుతుంది, మనల్ని నీతిమంతులుగా చేస్తాడు. అదే విషయాన్ని మనకి ఇక్కడ రోమపత్రికలోనే మనకి చాలా స్పష్టంగా పౌలు గారు జ్ఞాపకం చేస్తూ నాలుగో అధ్యాయమందు ఐదో వచనంలో, పని చేయక భక్తిహీనుని నీతిమంతునిగా తీర్చిన వానియందు విశ్వాసముంచు వానికి వాని విశ్వాసము నీతిగా ఎంచబడుతున్నది అని జ్ఞాపకం చేస్తున్నాడు. ఏమని? పని చేయకుండా భక్తిహీనుడుగా ఉన్నటువంటి మనలట నీతిమంతులుగా తీర్చటానికి యేసు ప్రభు అని లోకానికి ఆయన పాపం ఎరగని ఆయన పాపిగా వచ్చాడు. పాపిగా వచ్చినటువంటి ఆయన మన నిమిత్తము మన పాపములను ఆయన మీద మోపుకొని ఆయన మన యొక్క పాపముల నిమిత్తం మనం పొందవలసినటువంటి ఆ శిక్ష కొరకు ఆయనే సిలువలో వేలాడాడు అని చెప్తున్నాడు. ఆయనే సిలువలో వేలాడు కనుక ఇప్పుడు పని చేయక భక్తిహీనుని నీతిమంతులుగా తీర్చు వాని యందు విశ్వాసం ఉంచటం ద్వారా మనం నీతిమంతులుగా చేయబడతాము అని జ్ఞాపకం చేస్తున్నాం. విశ్వాసం ఉంచటం ద్వారా మనం నీతిమంతులుగా చేయబడతాము. ఇప్పుడు ఆయన అంటే యేసు క్రీస్తు వారు ఈ భూలోకానికి పంపించబడి మన పాపములు ఆయన భరించడానికి ఆయన పాప శరీరాన్ని తీసుకున్నాడు. మానవ శరీరము లేకుండా పాపములు పరిహరించడము కష్టం, అవునా? మానవ శరీరం లేకుండా పాపములు పరిహరించడం కష్టం. ఎందుకనంటే ఈ మానవ శరీరంతోనే మనం పాపం చేసాము. దేవుడుగా వచ్చినటువంటి వాడు దేవుడుగా వచ్చినట్టయితే దేవుడుగా ఆయన దాన్ని తీసివేయలేడు. కారణం ఏంటంటే దేవుడికి మరణం లేదు. దేవునికి మరణం లేదు. దేవు దేవుడు ఎవరు? అమరుడు. దేవుడు అమరుడు అంటే ఏంటి? మరణము లేనివాడు, ఆయన సజీవుడు. ఒకవేళ ఆయన చనిపోదామన్నా కానీ చనిపోవడానికి అవకాశం లేదు. అలాగైతే దేవుడు చనిపోకుండా భూమి మీదకి రాకుండా పాపాలు తీసివేయగలడు, కానీ అది అవ్వదు. అందుకొరకే మానవ రూపములోనికి ఆయన వచ్చి ఆయన పాపము ఎరగలేదు, కానీ పాపిగా చేయబడి మన పాపములను ఆయన మోసుకొని మనలను పాపరహితులుగా చేయటానికి, నీతిమంతులుగా చేయటానికి ఆయన ఆ శిలువ మ్రాను మీద వేలబడ్డాడు. ఎందుకని? పాపము వలన వచ్చిన జీతము మరణము కనుక ఇప్పుడు చనిపోవాల్సింది ఎవరు? చనిపోవాల్సింది ఎవరు? ఇప్పుడు పాపం చేసిన మనం చనిపోవాలి. ఎవడు పాపం చేస్తే వాడు చచ్చిపోవాలి, అవునా? ఎవరు పాపం చేస్తే వాళ్ళే చచ్చిపోవాలి. అయితే మనం పాపం చేసాము, మనం చచ్చిపోవాలి. ఇలాగా పాపానికి వచ్చే శిక్ష జీతము మరణము కనుక దేవుడు ఇందాక మనము కీర్తన నూట ముప్పైలో చెప్పుకున్నట్టుగా మూడో వచనంలో దేవుడు ఒక్కొక్కరిని కనిపెట్టి చూస్తా ఉంటే ఒక్కడు కూడా భూమి మీద ఉండడు, ఒక్కడు కూడా భూమి మీద ఉండడు. ఎందుకని? అందరూ కూడా పాపం చేశారు.
అందరూ కూడా పాపం చేశారు కనుక ఒక్కడు కూడా దేవుని ఎదుట నిలబడలేడు. అందుకొరకే ఇప్పుడు ఆయన తీర్పు తీర్చకుండా ఏం చేశారంట? మన పాపములను పరిహారం చేయటానికి మన నిమిత్తము ఆయన మరణించాడు అని జ్ఞాపకం చేస్తూ, దేవుడు ప్రేమ స్వరూపం చెప్పుకున్నాం. దేవుడు ప్రేమ స్వరూపే కాదు, దేవుడు నీతిమంతుడు, దేవుడు యథార్థవంతుడు. దేవుడు నీతిమంతుడు, యథార్థవంతుడు. యథార్థత అంటే ఏంటి? దేనిని కూడా సహించకూడదు. అదేనా? దేనిని కూడా సహించకూడదు అంటే యథార్థత అనే దానికి తన పర అనేటువంటి భేదము ఉండదు. దేవుడు యథార్థవంతుడు కనుక ఆయన ఎవడికి కూడా పక్షపాతం చూపించకూడదు. వీడు మనోడు కదా అని ఊరుకోకూడదు, వీడు బయటోడు కదా అని వాడికి ఆ శిక్ష విధించకూడదు. యూదుడని భేదము లేదు, గ్రీసు దేశస్థుడని భేదం లేదని చెప్తున్నాడు. అందరూ కూడా పాపం చేశారు అని చెప్పాడు. అందరూ కూడా పాపం చేశారు కనుక ఇప్పుడు అందరూ కూడా మరణం పొందాలని చెప్పాడు. అయితే ఆ మరణం అందరూ పొందాలి కనుక అందరూ మరణిస్తే ఇంకెవడు ఉంటాడు భూమి మీద? భూమి మీద ఇంకెవడు ఉండడు. అందుకొరకు ఏం చేశారంటే ఇప్పుడు దేవుడే మానవుడుగా లోకానికి వచ్చి ఆయన పాపానికి శిక్ష విధించాలి. ఇప్పుడు తప్పదు కదా. జడ్జిగా కూర్చున్నవాడు ఖచ్చితంగా తీర్పు చెప్పాలి. వాడు తప్పు చేశాడు కాబట్టి తప్పు చేసినందుకు శిక్ష విధించబడాల్సిందే. అయితే ఆ శిక్ష మనము పొందకుండా మన నిమిత్తం పొందటానికి దేవుడు ఏం చేశాడు? ప్రేమించాడు. ప్రేమ స్వరూపి కనుక ఆయనే కుమారుడుగా భూమి మీదకి వచ్చి ఆయన మీద మన పాపాలను మోపి ఆయన ద్వారా నీతిమంతులంటే ఆయనను ఆ పాపిగా చేసి సిలువ మీద వేలాడ వేశాడు. సిలువ మీద వేలాడ వేశాడు. ఇప్పుడు మన పాపములు ఆయన భరించాడు కనుక మనకి విడుదల విమోచన కలిగించబడింది. మన పాపములు ఆయన భరించాడు కనుక, మన యొక్క పాపాన్ని ఆయన తీసుకున్నాడు కనుక ఇప్పుడు పాపము లేని వారంగా చేయబడ్డాం మనం. రోమాపత్రికలో ఎనిమిదో అధ్యాయం నాలుగో వచనం రాస్తున్నాడు, పాప పరిహారము నిమిత్తము దేవుడు తన సొంత కుమారుని పాప శరీరాకారముతో పంపి ఆయన శరీరమందు పాపమునకు శిక్ష విధించెను అన్నాడు.
మన పాపములకు ఆయన శరీరమందు దేవుడు శిక్ష విధించాడు. మన పాపములకు ఆయన శరీరమందు శిక్ష విధించాడు. కాబట్టే ఇప్పుడు ఏం చేయబడుతున్నామంటే మనము విడిపించబడుతున్నాము. ఇప్పుడు పాపం తీసివేయబడింది కాబట్టి ఏమయ్యాము? నీతిమంతులుగా చేయబడ్డాం. మనం నీతిమంతులం కాదు, నీతిమంతులుగా చేయబడ్డాం. నీతిమంతుడు వేరు, నీతిమంతులుగా చేయబడటం వేరు. అవునా? కుమారుడు వేరు, దత్తత పుత్రుడు వేరు. అవునా? కుమారుడు అంటే ఎవడు? మన గర్భమందు జన్మించిన వాడు కుమారుడు. కుమారుడుగా కాకుండా కుమారుడుగా చేసుకున్నారు. ఒక అనాథం చూసే జాలిపడి వాడిని ఏం చేసుకున్నారు? దత్తత తీసుకున్నారు. దత్తత తీసుకోవడం ద్వారా ఏమైంది? వాడు కుమారుడు అయ్యాడు ఇప్పుడు. అంతేగాని వాడు సొంత కొడుకు కాదు, పెంచుకొని వాడిని కొడుకుగా చేసుకున్నారు. అలాగే ఇప్పుడు మనము నీతిమంతులు కాదు, కానీ ఆయన నీతిని మనకిచ్చి నీతిమంతులుగా ఎంచాడు, నీతిమంతులుగా చేశాడు. కాబట్టి రోమీయులకు రాసిన పత్రికలోనే నాలుగో అధ్యాయం ఇరవై ఐదో వచనంలో అక్కడ పౌలు గారు మాట్లాడుతా జ్ఞాపకం చేస్తున్నాడు కదా, ఆయన మన అపరాధముల నిమిత్తము అప్పగించబడి మనము నీతిమంతులముగా తీర్చబడుటకై లేపబడెను. హల్లెలూయా. ఏమన్నాడు? ఆయన మన అపరాధముల నిమిత్తం అప్పగించబడ్డాడు, మన పాపాల నిమిత్తం అప్పగించబడ్డాడు. మన పాపాలను, అతిక్రమాలను, మన మన యొక్క అపరాధాలను ఆయన భరించాడు. ఆయన వాటిని భరించి ఏం చేశాడు? మన నిమిత్తము ఆయన సిలువలో వేలాడాడు. ఆయన సిలువలో వేలాడి మన పాపములకు ఆయన శిక్షను అనుభవించి ఇప్పుడు మనలను నీతిమంతులుగా తీర్చడానికి ఆయన తిరిగి మరణములో నుంచి లేపబడ్డాడు. హల్లెలూయా. కనుక యేసు ప్రభువారి లోకానికి ఎందుకు వచ్చాడు, ఎందుకు ఆయన చనిపోయాడంటే పాపములో ఉన్న మనలను దేవుని దగ్గరికి తీసుకురావాలంటే నీతి, దేవుడు నీతిమంతుడు కనుక నీతిమంతులు మాత్రమే అక్కడ రాగలుగుతారు. అవునా? నీతిమంతులు మాత్రమే అక్కడికి రాగలుగుతారు. కనుక యేసు ప్రభువారు లోకంలోకి ఎందుకు వచ్చి ఎందుకు చనిపోయాడంటే మనం అనీతిమంతులంగా ఉన్నాము కనుక మనలను నీతిమంతులుగా చేసి దేవుని దగ్గర నిలబెట్టడానికి మన పాపాన్ని ఆయన భరించి మన కొరకు ఆయన సిలువలో మరణించాడు. కనుక ఆయనను మనం జ్ఞాపకం చేసుకోవాలి.
ప్రభువు చెప్పినట్టుగా నన్ను జ్ఞాపకం చేసుకోండి అని చెప్పాం. నేను వచ్చే వరకు నన్ను జ్ఞాపకం చేసుకున్నాను. అందుకొరకే ఈ శ్రమల ధ్యానాల్లో యేసు ప్రభువారిని జ్ఞాపకం చేసుకుంటా మనము నిమిత్తము ఆయన అప్పగించబడ్డాడు కనుక, మన నిమిత్తము ఆయన సిలువను భరించాడు కనుక, మన నిమిత్తము మన పాపాలను ఆయన భరించి సిలువలో వేలాడి చనిపోయాడు కనుక, అనీతిమంతులైన మనలను నీతిమంతులుగా చేశాడు కాబట్టి ఆయనను మనం జ్ఞాపకం చేసుకొని దేవా నీకు స్తోత్రం అని మనం చెప్పాలి, దేవా నీకు వందనాలు మనం చెప్పాలి. కనుక ఈ రోజున దేవుని యొక్క సన్నిధిలో యేసు ప్రభువారి లోకానికి రావటము, ఆయన చనిపోవటం అనేది ఒక ఉద్దేశపూర్వకమైంది. అదేదయ్యా అంటే మొదటి మనుష్యుడైనటువంటి మన పితరుడైనటువంటి ఆదాము చేసిన పాపాన్ని బట్టి మనుషులందరూ చనిపోతున్నారు, దేవుని దగ్గరికి వెళ్ళలేకపోయారు. కనుక మనలను నీతిమంతులుగా చేయటానికి యేసు ప్రభువారి లోకానికి వచ్చి మన కొరకు ఆయన చనిపోయాడు. ఆ చనిపోయిన ఆ ప్రభువుని మనం జ్ఞాపకం చేసుకొని దేవునికి మనం వందనాలు చెప్పి దేవుణ్ణి స్తుతించి దేవుని సన్నిధిలో మనం అందరం కూడా ప్రార్థన చేసుకొని ప్రభు యొక్క బిడలంగా ముందుకు సాగుదాం. అలాంటి కృపా దేవుడు నిత్యం మనకు అనుగ్రహించి నడిపించేటట్లుగా అందరూ కూడా తరలి వచ్చి ప్రార్థన చేసుకుందాం.